పట్టేది కొంచెం నా మాట విను. నా మాట వినేటానికి కొంచెం.
ఫోనా నాది. హాయ్ అండి, welcome back to my channel Ramyasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటికి మా అమ్మ వాళ్ళు ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే వస్తున్నారు.
వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే మార్నింగ్ 5 గంటలకు లేచి బ్రష్ స్నానం చేసి దేవుడికి దీపారాధన అయితే చేసుకున్నాను. నేను ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత లైట్లన్నీ ఆపేసి దేవుడిని దీపపు వెలుగులో చూసుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట.
టైం వచ్చేసి 11 అవుతుంది. ఎన్ని గంటలకు వస్తారో చూడాలి. వాళ్ళు వస్తారని చెప్పేసి నేనైతే ఇలా ఫ్రెష్ అయిపోయాను. మా అబ్బాయి అయితే హోంవర్క్స్ చేయడానికి అని చెప్పేసి వాళ్ళ చెల్లి దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇల్లు తుడుస్తాను. ఇల్లు తుడిసిన తర్వాత మాప్ అంతా పెట్టేశాను. ఫస్ట్ అయితే బిర్యానీ చేశాను, ఇంకా చేపల పులుసు, తర్వాత చికెన్, ఇంకా అన్నంలోకి రసం.
ఈ వంటలన్నీ కూడాను మా బాప అయితే చేసింది. నేను కూరగాయలు కట్ చేసి మాత్రమే ఇచ్చాను, తనైతే వండేసింది అనమాట. తర్వాత గ్యాస్ అంతా కూడాను నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా వచ్చిన గిన్నెలన్నీ కూడా నీట్గా తోమేశాను.
బాగున్నావా? బాగాలేదా?
మా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత అయితే మా చెల్లి వాళ్ళు వచ్చారు. వాళ్ళకి వచ్చిన వెంటనే నిమ్మకాయ నీళ్ళు అయితే కలిపేసి ఇచ్చాను అనమాట. ఇతను వచ్చేసి మా మాయ్య, ఇంకా తిను వచ్చేసి మా మరిది, మా చెల్లి, వాళ్ళిద్దరు పిల్లలు, ఇంకా పక్కన కూర్చున్నవాడు మా బాబు, ఆ పక్కనే మా అమ్మమ్మ వాళ్ళ మేనకోడలు అనమాట. తను కూడా వచ్చింది. ఇంక మా పిల్లలు వచ్చి రాగానే ఐస్ క్రీమ్ తినడం అయితే స్టార్ట్ చేస్తారు. తెచ్చిన ఐస్ క్రీమ్స్ అయితే ఓపెన్ చేసి ఇంక తినేస్తున్నారనమాట. మా చెల్లిని అయితే చాలా వీడియోస్లో మీకు పరిచయం చేశాను కదా, తిను వచ్చేసి మా ఫస్ట్ చెల్లి. ఇంకా నాకు ఇంకొక చెల్లి కూడా ఉందన్నమాట. మా బాబు దగ్గర ఉన్న బొమ్మలు అయితే వాళ్ళకి ఇచ్చాడనమాట. ముగ్గురు కలిసి ఆడుకున్నారు. ఫస్ట్ వచ్చిన వెంటనే కాసేపు బాగుంటారు, తర్వాత ఇంకా కొట్టుకుంటారనమాట. వీడొచ్చేసి మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి, వాడొచ్చేసి సెకండ్. వీళ్ళిద్దరు కలిసి ట్విన్స్ లాగా ఎక్కడికి వెళ్ళినా సరే సేమ్ డ్రెస్సులు అయితే వేస్తుంటారు. ఈ డ్రెస్సులు చాలా బాగున్నాయి ఈరోజు వేసినవి అయితే. ఇంకా దెబ్బలాటలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని.
మా అమ్మ వాళ్ళు వచ్చారు, ఇంకా మా చెల్లి వాళ్ళు వచ్చారు. మా అమ్మ వాళ్ళు మా చెల్లి వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారు మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే కొండ నుంచి, కొండ పక్కన ఉంటుంది కదా, కొండ అంటి పళ్ళు అయితే తీసుకుని వచ్చారు. ఇగోండి రెండు పెళ్ళ అయితే తీసుకుని వచ్చారు. ఇవైతే నాకు చాలా ఇష్టము. ఇంకైతే మొగ్గలేదు, కాయలుగా ఉన్నాయి అనమాట. ఇవి ముగ్గితే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం నార్మల్గా కొనుక్కునే అంటిపళ్ళు కన్నా ఈ అంటిపళ్ళు అయితే తీయగా ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి నాకు ఎప్పుడు మా అమ్మ వచ్చినా కూడా తెస్తుంది. ఈసారి అయితే మా చెల్లి వాళ్ళు తెచ్చారు. చాలా హ్యాపీగా ఉంది చూస్తుంటే. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ బ్లాగ్లో చూపించారు కదా రామఫలాలు, ఇవైతే కాయలుగా ఉన్నాయి.
ఈ రామఫలాలు సీతాఫలాల కంటే బాగుంటాయి, కానీ నాకు ఈ స్మెల్ అనేది నచ్చదు. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. ఇంకా కొండ నుంచి అయితే బొప్పన పండు అయితే తీసుకుని వచ్చారు. కొండ బొప్పన పళ్ళు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి, మన ఊర్లో కంటే చాలా బాగుంటాయి ఈ బొప్పన పళ్ళు అయితేను. ఇది ఒకటి తీసుకుని వచ్చారు. మా అమ్మ ఇంక వచ్చేటప్పుడు సపోటా పళ్ళు అయితే తీసుకుని వచ్చింది. ఇవైతే కొన్ని సపోటా పళ్ళని. బయట సెంటర్లో స్వీట్ కార్న్స్ అయితే ఫుల్గా ఉంటాయి. ఇవి కూడా 2 పొట్టలు అయితే తీసుకుని వచ్చారు. తర్వాత ఇంక గ్రేప్స్ కూడా తీసుకుని వచ్చారు కొన్ని. ఇంకా కొన్ని చెకోడీలు అయితే తీసుకుని వచ్చారు. ఇద్దరు వచ్చారు కదా, 2 పార్సల్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా మా బాబు కోసం అని చెప్పేసి రస్కులు కూడా తీసుకుని వచ్చారు. ఇంకా మా తాతయ్య కోసం బ్రెడ్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ కూడా తీసుకుని వచ్చారు. మా పిల్లలు అయితే ముందే తినేశారు. ఇంకా స్వీట్స్ తీసుకుని వచ్చారు. ఏం స్వీట్లు తెచ్చారు ఏంటని చూపిస్తాను. లడ్డు తీసుకుని వచ్చారు.
అది కూడా సేమ్.
ఇవి కూడా సేమ్, ఇవి సేమ్ లడ్డూలండి. మీరు ఎంతమందికి లడ్డూలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే సంవత్సరానికి సరిపడినంత చింతపండు అంతా కూడాను మొత్తం పిక్కలు తీసి మా అమ్మాయికి తీసుకుని వచ్చింది. మా శ్రీకాకుళం వాళ్ళకి ఏంటంటే సంవత్సరానికి సరిపడినంత చింతపండు ఒకేసారి స్టోర్ చేసుకుంటారు. ఈ సీజన్లో అయితే ఈ చింతపండు దొరుకుతుంది కదా, ఈ చింతపండు ఈ సీజన్లో కొనుక్కొని మళ్ళీ మార్చి నెల వచ్చేంత వరకు ఈ చింతపండు యూజ్ చేసుకుంటాము. మొత్తం ఎలాగా కొంతమంది ఇలా పిక్కలు తీసి తీసుకుంటారు, కొంతమంది దంచుకొని అయితే ఉంచుకుంటారు. మేమైతే మొత్తం ఇలాగా పిక్కలు తీసి అయితే ఉంచుకుంటాము. ఇదంతా కూడా మాకైతే సంవత్సరం సరిపోద్ది. మొత్తం ఇదంతా కూడాను 35 కేజీస్ అండి ఇది. ఇంక మా నాన్న అయితే శనక్కాయలు కొన్నారు. ఈ సీజన్లో అయితే శనక్కాయలు దొరుకుతాయి కదా, మనకి బయట పిక్కలు కొనుక్కున్నా సరే అంత టేస్ట్ ఉండవని చెప్పేసి ఇవైతే నాటు శనక్కాయలు. ఈ శనక్కాయలు అయితే కొన్నారనమాట. దీంతో ఏమైనా చేసుకోవచ్చు, చట్నీలు అటువంటివి ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పేసి నాకు కూడా ఒక బస్తాలో వేసి తెచ్చిందనమాట. తర్వాత వచ్చేసి ఎప్పుడో పుట్టించిందంట ఈ బొంతని, దాన్ని కూడా ఇంకా ఆటో అని చెప్పేసి మోసుకుని అయితే వచ్చింది. ఇంకా ఇందులో ఏమున్నాయో చూద్దాము. ఇంక ఇందులో కూడా స్వీట్ కార్న్స్ అయితే వేసిందనమాట. అవే కాకుండా ఇలా కూడా ఉన్నాయి. ఈ సీజన్లో దొరుకుతాయి కదా చీపురు కట్టలు, ఈ చీపురు కట్టలను అయితే తీసుకుని వచ్చింది.
ఇంకొకటి
నాకు ఎదురు ఇయరు మా అమ్మ వాళ్ళు ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే ఇస్తుంటారు. కొండ పక్కన అయితే ఉంటారు కదా, అందుకోసం చెప్పేసి వాళ్ళ దగ్గర
ఎక్కువగా మా మరిది అయితే తెస్తుంటారు, ఎక్కువగా దొరుకుతుంటాయి వాళ్ళ దగ్గర.
మా అమ్మ నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒకటి తీసుకుని అయితే వస్తుంటది. ఇప్పుడైతే సీజన్ కదా, నాటు టమాటా పళ్ళు అయితే తీసుకుని వచ్చింది, వాళ్ళ ఊర్లో దొరికినవి. ఇంక తర్వాత వచ్చేసి ఇవేంటో ఇవి చూడాలి. చిక్కుడుకాయలు అయితే తెచ్చింది కొన్ని.
ఇంకా ఇవైతే ఏంటో చూడాలి ఇంకా. వావ్, శనగలను నువ్వులు కలిపిన ఉండలు అయితే తీసుకుని వచ్చింది. నా కోసం అయితే డబ్బాడు అయితే చేసుకుని తీసుకుని వచ్చింది. నాకే కాకుండా మా చెల్లి వాళ్ళకి కూడా ఇలానే ఇస్తూ ఉంటుంది మా అమ్మ అయితే. ఇంకేం తీసుకొచ్చిందో చూపిస్తాను. ఇదైతే టమాటో పికిల్ తీసుకుని వచ్చింది. సీజన్లో టమాటో చట్నీ తయారు చేస్తుంటారు కదా, ఈ ఇయర్ చేసింది. నాకు ఈ టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు వేసవికి వెళ్ళినా సరే మా అమ్మ ఎక్కువగా చేసి పెడుతూ ఉండేది ఈ టమాటా పచ్చడిని. నేను ఇంకెక్కడ ఉండిపోయాను కదా అని చెప్పేసి ఇప్పుడు స్కూల్స్ మా అబ్బాయికి సెలవులు ఇవ్వట్లేదు కదా అని చెప్పేసి వెళ్ళటమే కుదరట్లేదు. మా అమ్మాయి తీసే తీసుకుని వచ్చింది. నేనే కొంచెం తక్కువగా తీసుకుని రమ్మని చెప్పాను. ఎప్పుడు కూడా ఇంత పెద్ద డబ్బాలతో తెచ్చేదనమాట. ఈసారి చిన్న డబ్బాతో తీసుకుని వచ్చింది. నేను వద్దని చెప్పాను, ఎందుకంటే ఎందుకో నాకు ఇప్పుడు అంత తినబుద్ధి కావట్లేదు. నా చిన్నప్పుడు ఎక్కువగా తినేదాన్ని. పండక్కి నాకు సగ్గుబియ్యం వడియాలు అప్పడాలు అయితే తీసుకుని వచ్చింది కదా, ఆ అప్పడాలే మా అమ్మ వాళ్ళ ఇంట్లో సేల్స్ అవ్వలేదంట. మా అబ్బాయి మా ఇంట్లో తినేశాడు, అందుకోసం అని చెప్పేసి ఇంక మిగిలినవి అయితే ఇంకెవరు తింటారమ్మ అని చెప్పేసి తీసుకుని వచ్చింది. ఇంక ఈ అప్పడాలు అయితే కొన్ని పెట్టింది. ఇంకేం పెట్టిందో చూద్దాము. ఇదైతే నా ఫేవరెట్. ఇదేంటి తెలుసా, పిండి వడియాల ముద్ద అంటాం కదా, అది పిండితో చేస్తారు కదా ఆ వడియాల పిండి. శనక్కాయలు అయితే వైట్గా ఉంటుంది, ఇదైతే నువ్వుల పిండితో చేసింది కాబట్టి ఇలా బ్లాక్గా ఉందన్నమాట. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు పిండి వడియాలు అంటే ప్రాణం అనమాట, అందుకోసం అని చెప్పేసి ఇది కూడా తీసుకుని వచ్చింది. తర్వాత ఇంకేం తెచ్చిందో చూద్దాము. పెసరపప్పు ఈ సంవత్సరం పెసలు అయితే మా అమ్మలకి అయ్యాయి అనమాట. మేము ఈ సంవత్సరం వేసాం కానీ మాకు పెసలు రావలేదు, మినుములు రావలేదు. అందుకోసం అని చెప్పేసి పెసరపప్పును అయితే తయారు చేసి తీసుకుని వచ్చింది. ఇంట్లో తయారు చేసుకున్న కందిపప్పు. మాకు కందులు పండాయని చెప్పాను కదా, లాస్ట్ షార్ట్ వీడియో ఒకటి వైరల్ అయింది. నేను లాస్ట్ టైము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కంది చెట్లు, పొలంలో కంది చెట్లు ఉంటే ఆ కంది చెట్లకైతే వీడియో తీశాను కదా. ఆ కందికాయల్ని మా అమ్మ ఇలాగ తీసి వీటిని కందిపప్పుగా తయారు చేసింది. ఇది న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకున్న కందిపప్పు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి నాకైతే కొంచెం తీసుకుని వచ్చింది. మీరు ఎలా తింటుంటారో లేదో కామెంట్ చేయండి. ఈ పప్పు అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మా అమ్మ వాళ్ళ పెరట్లో అయితే పెద్ద కుంకుడుకాయల చెట్టు అయితే ఉంటుంది. ఆ కుంకుడుకాయలన్నీ కూడాను తీసి నా కోసం అయితే తీసుకుని వచ్చింది. నేను షాంపూలు పెట్టడమే కానీ కుంకుడుకాయలు పెట్టడం అంతగా అలవాట్లేదు. ఇవైతే వాడాలి, మా అమ్మ తీసుకుని వచ్చింది కాబట్టి ఒకసారి వాడి ట్రై చేస్తాను. అప్పుడు స్కూల్ డేస్లో చాలా ఎక్కువగా ఇదే ఎక్కువగా వాడేవాళ్ళు. మీ కుంకుడుకాయలను వాడి తల రుద్దుకొని స్నానం చేసుకునేవాళ్ళు. ఇంక ఫైనల్గా ఇదైతే పసుపు అనమాట. పసుపు అయితే కొనుక్కొని తీసుకుని వచ్చింది. ఫోనా నాది.
మీదే?
మంచం మీద పడుకోమని చెప్పాను. వాడికి గచ్చు అయితే చల్లగా ఉందని చెప్పేసి కింద అయితే పడుకున్నాడు. వాళ్ళ అమ్మ ఫోను నా ఫోను ఒకేలా ఉంటుందని చెప్పేసి ఎవరి ఫోన్ అని అడుగుతున్నాడు అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో మా మాయ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంటి దగ్గర జామ చెట్టు అయితే ఉంది. జామ చెట్టుకి జామకాయలు ఉంటే మా చెల్లి అయితే తీస్తుందనమాట. వాళ్ళ పిల్లలు అయితేను కర్రలు అయితే ఇస్తున్నారు, వాటితో తీయమ్మా అని చెప్పేసి.
ఇది డాన్స్ చేస్తుంది మా చెల్లి.
ఈ జామ చెట్టు జామకాయలు చాలా టేస్టీగా ఉంటాయి, కానీ ఎండ తగలడం వల్ల అంత స్వీట్గా ఇప్పుడేం లేవు, పచ్చగా ఉన్నాయన్నమాట. ఇంక ఈవినింగ్ టైంలో మా బాప అయితే టీ పెట్టి ఇచ్చిందనమాట. మేము జాంకాయలు కోసేలోపు మా బాప అయితే టీ పెట్టింది. ఇంక సాయంత్రం ఫస్ట్ మా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. మా చెల్లి వాళ్ళు కూడా ఇంకా స్టార్ట్ అయిపోయారనమాట. ఇక్కడ నుంచి మొక్కలను అయితే తీసుకుని వెళ్తుంది నాటడానికి. ఇంకా అందరికి చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయారు. ఇక వెళ్ళేటప్పుడు మా మరిది అయితే మా అమ్మమ్మకి బట్టలు కొనుక్కోమని చెప్పి డబ్బులు అయితే ఇచ్చాడనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.